మేడిపల్లి గ్రామాన్ని గ్రామ దేవతలు చల్లగా కాపాడాలని, ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండేలా చూడాలని రామగుండం 3వ డివిజన్ కార్పొరేటర్ కుమ్మరి శ్రీనివాస్ కోరుకున్నారు. మేడిపల్లి గ్రామంలో గురువారం భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం వైభవంగా జరిపించారు. రామగుండం కార్పొరేషన్ 3వ డివిజన్ పరిధిలో మేడిపల్లి గ్రామంలో డివిజన్ కార్పొరేటర్ కుమ్మరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వేద పండితులు కందుకూరి సతీష్ మంత్రోత్సవాల మధ్య వైభవంగా భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగగా గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో బొడ్రాయి విగ్రహ ప్రతిష్టాపనలో పాలు పంచుకున్నారు.
ఎక్కడో చిన్న మన కంటికి అంత సూక్ష్మజీవి కూడా మన భారతదేశ యొక్క ప్రజల పైన ఆ ప్రభావం పడుతుంది. అంటే అమ్మవారు ఎంత ప్రతిజ్ఞ కోరుకుందో చూడండి, మరించుకోవాలని అమ్మవారు తలుచుకుంది. ఏ అమ్మవారు? జగజ్జనని అమ్మవారు తలుచుకున్నది. అందుకే మన గ్రామ కార్పొరేటర్, గ్రామ బిడ్డ, మన గ్రామ కార్పొరేటర్ అయినటువంటి కుమ్మరి శ్రీనివాస్ గారి యొక్క సంకల్పం చేత, మన గ్రామం యొక్క ప్రజల యొక్క అండదండల చేత ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అసలు ఈ ముగ్గురే 84 లక్షల జీవరాశులలో ఈ యొక్క ముగ్గురు దేవతలు ఎందుకు పూజించాలన్న శాస్త్రం గోచరిస్తుంది. ఎందుకంటే వాస్తవానికి ఈ యొక్క నాభిశిల గ్రామానికి మధ్యలో ఉండాలి. ఇది బొట్టు స్థానము, నాభిస్థానం. అందుకే నాభిశిల అనడం జరిగింది, నాభిశిల అనడం జరిగింది. అందుకే నాభిస్థానం సాక్షాత్ ఎవరంటే సాక్షాత్ శివుడే వీరు, నాభిశిల మహారాజు. మరి అయ్యారు ఇక్కడ బొట్టు స్థానం అన్నారు, నాభిశిల అన్నారు. మరి ఈ యొక్క మహాలక్ష్మి ఎవరనొచ్చు? మహాలక్ష్మి ఒక గ్రామం లోపల ఆర్థిక అభివృద్ధి ఎక్కడైతే ఉంటుందో, అంటే ధనము ఎక్కడైతే ఉంటుందో అక్కడ గ్రామ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి శాస్త్రం గోచరిస్తుంది. అందుకే
ఈ సందర్భంగా డివిజన్ కార్పొరేటర్ గ్రామ పెద్దలు మాట్లాడుతూ మేడిపల్లి గ్రామానికి పూర్వ వైభవం రావాలని గ్రామ దేవతలను ప్రతిష్ఠించుకోవడం జరిగిందని అన్నారు.
చరిత్ర గల మేడిపల్లి గ్రామంలో పునర్నిర్మాణంలో భాగంగా ఈరోజు భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమం జరగడం ఒక చాలా సంతోషకరమైన విషయం. ఈ ప్రాంతానికి ఈ ఊరు ఒక వెన్నెముక లాగా ఉంటుండేది. ఈ గ్రామం నుండే ఇంతకుముందు శాస్త్రి గారు చెప్పినట్టుగా రాష్ట్ర చరిత్ర కానీ మన జిల్లా చరిత్ర కానీ పెద్ద పెద్ద నాయకులు కానీ ఇక్కడి నుంచే వెలువడడం జరిగింది. ఈ ఊరి గ్రామంతో నాకు కూడా ఒక 35 సంవత్సరాలుగా అనుబంధం ఉన్నాయి. ఈ గ్రామం ఇంకా అభివృద్ధి చెందాలి.
ఎంతో ఘనమైన చరిత్ర ఉన్న మేడిపల్లి గ్రామాన్ని పునర్ అభివృద్ధి కార్యక్రమం భాగంగా ఎన్నడో మా తాత ముత్తాతల కాలం చేసిన పోషమ్మ కొలుపు మరియు భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి విగ్రహ ప్రతిష్టాన మా గ్రామ ప్రజల సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొని ఈ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
మీకే మంచిది కాదు, చూడొద్దు, ఎవరు చూడొద్దు, మీకే మంచిది కాదు, బయలుదేరండి. అత్తమ్మ, నేను చెప్పేది వినండి, మీ గురించి చెప్తాను నేను, నా గురించి కాదు, బయలుదేరండి.
మా మేడిపల్లి ప్రజలు వివిధ ప్రాంతాల్లో స్థిరపడి ఉన్నారు. వీపడిపల్లి, అన్నపూర్ణకాళి, భీమునిపట్నం ఏరియాలో ఎక్కడ ఉన్నా కూడా మా మేడిపల్లి ప్రజలందరూ కూడా గ్రామ దేవతలు అండగా ఉండి మా మేడిపల్లి ప్రజలు సుఖంగా ఉండాలని కోరుకుంటూ.
కార్యక్రమంలో మేడిపల్లి గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని గ్రామ దేవతల కృపా కటాక్షాలు పొందారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 8886246 777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.